హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, time అయితే తొమ్మిది అయింది. ఇప్పుడు మంచు చూడండి ఎట్లుందో ఒకసారి చూడండి, మంచు ఎట్లా ఉందో. యాక్చువల్గా ఇప్పుడైతే మనమైతే హైదరాబాద్ పోవాల్సి ఉండే, మనకు మనకు చాప్ కట్టర్ ఒకటి రిపేర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ మంచు వల్ల కొంచెం ఆగిపోయినాం అనమాట. అది సామాను స్పేర్ స్పేర్ పార్ట్ తీసుకుపోవాలి. సో హైదరాబాద్ పోవడానికి మనమైతే ప్లాన్ చేసినాం, కానీ చూడండి మంచు చూడండి ఎట్లా ఉందో అసలు. మన చాప్ కట్టర్ ఇదే అండి, ఇదే రిపేర్ వచ్చింది మనకైతే. ఓ ఈ పళ్ళు అనేది అరిగిపోయింది, ఈ గేర్ అనేది సరిగా పనిచేయట్లేదు. ఏమవుతుందంటే ఈ దగ్గరికి వస్తుందన్నమాట. అందువల్ల మనకైతే ఈ స్పేర్ పార్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. సో దీనికోసం మనం అయితే హైదరాబాద్ పోతున్నామన్నమాట. ఇది తెచ్చే టైంలో కూడా అక్కడ వీడియో అవైలబుల్ ఉంటే వీడియో కూడా తీయడానికి ప్రయత్నం చేస్తా, చూడండి.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే హైదరాబాద్ అయితే బయలుదేరినాము. మంచు అయితే మొత్తం పోయింది, ఎండ అయితే తగులుతుంది చూడండి. సో మనం మన బండి మీద వెళ్తున్నాం హైదరాబాద్ దాకా, ఎందుకంటే లోకల్ అనేది తిరగడానికి మనకు వెహికల్ అయితే కావాలి కదా. సో మొత్తానికి వెళ్తుండే మనకైతే రామోజీ ఫిలిం సిటీ కనపడింది. సో వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఫిలిం సిటీ అయితే చూపిస్తున్నా చూడండి. రామోజీ ఫిలిం సిటీ బయటంగా చూడొచ్చు మీరు. వర్క్షాప్కి అయితే వచ్చినామండి. ఈ వర్క్షాప్ వచ్చి విజిఎన్ వాళ్ళదనమాట, విజిఎన్ అగ్రో వాళ్ళది. హయత్నగర్ నుంచి కొంచెం డౌన్లోకి అయితే వస్తే దొరుకుతుందండి. మీరు చూడొచ్చు విజిఎన్ అగ్రో వాళ్ళది. మనమైతే స్పేర్ పార్ట్స్ దొరుకుతుంది కాబట్టి మనం వీటికైతే రావడం జరిగింది. మీరు చూడొచ్చు దీంట్లో మొత్తం అన్నీ ఎక్కువ చాప్ కట్టర్లు ఉంటాయి చూడండి. చాప్ కట్టర్లు మొత్తం చూడొచ్చు మీరు. గేర్ చాప్ కట్టర్లు, మామూలుగా మన చక్రం చాప్ కట్టర్లు, వీలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో వాళ్ళని అడిగి పర్మిషన్ అడిగి మనమైతే వీడియో తీసుకోవడం అయితే జరిగింది, చూడొచ్చు. అలాగే మనమైతే సామాన్ అయితే తెచ్చాము, వర్క్ అయితే స్టార్ట్ చేసాము పొద్దుగల. మనం వచ్చేసరికి సాయంత్రం సిక్స్ అయితే అయిందనమాట. ఇక తెల్లారైతే మనం వర్క్ అయితే స్టార్ట్ చేసినాం, చూడొచ్చు మీరు. మనకు వీడియో తీస్తానికి ఏం లేదు, ఒక పక్కన పెట్టి వీడియో అయితే తీసినాను. మొత్తానికి దాన్ని సెట్ అయితే చేసినాను మొత్తం, చూడండి ఒకసారి మీరు. అవి అన్నీ కొత్తవి అండి, ఆ రాడ్డు కొత్తది, అవన్నీ చక్రాలు కొత్తవి అనమాట, మొత్తం గేర్ కొత్తది. సో ఒకటి బ్లేడ్ కూడా కొత్తది తెచ్చినా చూడండి. సో కటింగ్ చూడండి ఎంత నీట్గా వస్తుందో ఇప్పుడు చూడొచ్చు మీరు, కటింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందో. సో వీడియోస్ లైక్ చేయండి, thank you so much. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమనిపిస్తే కామెంట్ చేయొచ్చు. Thank you so much. Videos like చేయండి.